చిన్న పెద్ద అనే తేడా లేకుండా పలువురు గుండెపోటుతో మృతి చెందుతున్నారు. ఓ యువ పోలీస్ కానిస్టేబుల్ డ్యాన్స్ చేస్తూ గుండెపోటుతో దుర్మరణం చెందాడు. ravikumar అనే వ్యక్తి ఢిల్లీలోని రూప్నగర్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. స్టేషన్ హౌస్ అధికారిగా బదిలీ కావడంతో రవికి వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. పలు పాటలకు తనతో పాటు తన సహ ఉద్యోగులతో కలిసి డ్యాన్స్ చేస్తుండగా ఛాతీలో నొప్పి రావడంతో కుప్పకూలిపోయాడు. వెంటనే అతడిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. అప్పటికే రవి చనిపోయాడని పరీక్షించిన వైద్యులు తెలిపారు. ఇక ఉత్తరప్రదేశ్కు చెందిన ravikumar 2010 ఢిల్లీ పోలీస్ విభాగంలో చేరాడు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా పలువురు గుండెపోటుతో మృతి చెందుతున్నారు. ఓ యువ పోలీస్ కానిస్టేబుల్ డ్యాన్స్ చేస్తూ గుండెపోటుతో దుర్మరణం చెందాడు. ravikumar అనే వ్యక్తి ఢిల్లీలోని రూప్ నగర్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. స్టేషన్ హౌస్ అధికారిగా బదిలీ కావడంతో రవికి వీడుకోలు కార్యక్రమం నిర్వహించారు. పలు పాటలకు తన సహ ఉద్యోగులతో కలిసి డ్యాన్స్ చేస్తుండగా ఛాతీలో నొప్పి రావడంతో కుప్పకూలిపోయాడు. వెంటనే అతడిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. అప్పటికే రవి చనిపోయాడని వైద్యులు ధృవీకరించారు. ఉత్తరప్రదేశ్కు చెందిన ravikumar 2010 ఢిల్లీ పోలీస్ విభాగంలో చేరాడు.